ముందుగా మేషరాశి వారికి ఈ వారమంతా కూడా అనేకమైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. గ్రహబలం చాలా తక్కువగా ఉంది. అనేకమైనటువంటి వ్యయ ప్రయాసలకు లోనవుతారు. శారీరక సమస్యలు, మానసిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో కూడా అనుకోని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఏ విధమైనటువంటి పనైనా కూడా మీకు చాలా కష్టంతో పూర్తవుతూ ఉంటుంది. విద్యార్థులు చాలా ఏకాగ్రతను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా కష్టంతో మీ యొక్క పనులు పూర్తవుతూ ఉంటాయి. మీ యొక్క గ్రహ సమస్యలు, మీ యొక్క పనుల యొక్క ఆటంకాలని కూడా ఇబ్బందులు లేకుండా ఉండడానికి, ఆటంకాల నుంచి మీరు బయటపడడానికి ఇష్టదేవతను స్మరించుకోండి. నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకోండి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. నవధాన్యాల్ని నవగ్రహాల వద్ద ఉంచి నవగ్రహాలను ప్రార్థించండి.